ద్రోణాచార్యుడు ఒక పేరు కాదు, విద్యా ప్రకాశానికి సాంకేతం. భరద్వాజ మహర్షి పుత్రుడిగా జన్మించిన ద్రోణుడు చిన్నతనం నుంచే శిక్షణ మరియు Dhanurveda లో అపారమైన ప్రతిభను చూపించారు. పరశురాముని నుండి శస్త్రవిద్యను నేర్చుకుని తాను ఏ రకమైన గురువో యుద్ధరంగానికి నిరూపించారు. విద్యాభ్యాసం అతని ఆయుధం, శిక్షణ అతని జీవితం. అతని ప్రాభవం Dhanurveda లోని, అతని ప్రావీణ్యం కురువంశానికి హస్తినాపురానికి ఆహ్వానించేలా చేసింది. అతనిలోని శిక్షణా వైభవం Pandavas, కౌరవులకు శక్తిని అందించింది. Hastinapur రాజ్యంలో అడుగు పెడుతున్న ద్రోణుని రాక ఘనమైన శుభారంగంగా నిలిచింది. గంగాదేవి వంటి పాశ్చాత్యంతో ద్రోణాచార్యుడు హస్తినాపురాన్ని చేరుకున్నారు. ధృతరాష్ట్రుడు అతని ప్రతిభని తెలుసుకుని తమ యువరాజులైన Pandavas, కౌరవులను శిక్షణ కోసం ఆయనకు అప్పగించారు. గురుదేవ, మీ విద్యాబలం పాండవ కౌరవ యువరాజులను యోధులుగా మలచాలన్నది మా ఆకాంక్ష అని ధృతరాష్ట్రుడు చెప్పగా ద్రోణుడు ఆహ్వానం అంగీకరించారు. అప్పటి నుంచి Hastinapur రాజభవనం శిక్షణాశాలగా మారింది. ద్రోణుని పర్యవేక్షణలో అర్జునుడు తన విల్లు నైపుణ్యాన్ని మరింత పదును పెట్టగా, భీముడు తన శక్తి ప్రయోగంలో నైపుణ్యం సంపాదించారు. కౌరవులు, Pandavas కలిసి శిక్షణ పొందిన ద్రోణుని దృష్టిలో అర్జునుడు ప్రత్యేక విద్యార్థిగా నిలిచారు. ఈ శిక్షణ Mahabharata యుద్ధానికి దిశానిర్దేశం చేయడమే కాకుండా ప్రపంచానికి గొప్ప యోధులను అందించింది. జై శ్రీకృష్ణ.